డోన్ నియోజకవర్గంలో టీడీపీ నాయకులు ఫ్యాక్షన్ రాజకీయాలు స్టార్ట్ చేస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, టీడీపీ వలన ఎవరికీ రక్షణ లేకుండా పోయిందని, ప్రశాంతంగా ఉండాలని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కోరారు.
ఒక్కసారి గమనియండి, నేను వాళ్ళు వాళ్ళే పేపర్లో కొట్లాడుకుంటారు. ఆ కొట్లాటను ఈ పక్క పదహైదు జీపులు, ఆ పక్క పదహైదు జీపులు తీసుకొని వెంటబడుకుంటూ డోన్కు పోతారు, ఆడ నుంచి వెంటబడుకుంటూ బేతంచెర్లకు పోతారు, అక్కడ నుంచి పరిగెత్తిపోయి నా దగ్గరలో కూర్చుంటారు. ఎంత అన్యాయం అండి ఇది. అంటే మీరు మళ్ళా పాత కక్షలు పాత పద్ధతులు నేర్పియాలనే ఉద్దేశం మీలో ఉందా, లేకుంటే ఎందుకు గాను పదహైదు రోజుల లోపలనే ఎందుకు ఈ సంస్కారం మొదలు పెడుతున్నారని చెప్పి ఒక్కసారి పెద్దోళ్ళు మీరు అందరూ కూడా గమనించాలి. చాలా మంది ఇక్కడ వయసులో పెద్దోళ్ళు పూర్వకాలం కక్షలు ఎట్లున్నాయి, పూర్వకాలం కొట్లాటలు ఎట్లున్నాయి, పూర్వకాలం అస్తమానం పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగేదండి, పూర్వకాలం ఎట్లా జైళ్ళ చుట్టూ తిరిగినారు, పూర్వకాలం దెబ్బలు తగిలించుకొని ఆసుపత్రికి ఎట్లా పోయినారు, పూర్వకాలం ఎంతమంది ఇండ్లల్లో భర్తలను పోగొట్టుకొని ఈ పార్టీల వలన మునమోపులు ఇంట్లో ఉన్నారనేది చాలా మందికి తెలుసు. ఇంత జాగ్రత్తగా మన నియోజకవర్గాన్ని తీసుకొని వచ్చి కేవలం ప్రతి ఒక్క వ్యక్తి కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా బాగుపడి ప్రతి ఒక్కరు పిల్లలను బాగా చదివించుకొని ప్రతి ఒక్కరు ఒక మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి మనం పోరాడుతూ ఉంటే నిన్నగాక మొన్న పదహైదు రోజుల కింద వచ్చి సొంత ఊరికి రోడ్ వేసుకోలే కానీ వచ్చి కొట్లాటలు పెట్టేదానికి తయారవుతున్నారు. మీరందరూ కూడా ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచన చేసుకొని ఎవరు మంచి, ఈరోజు మీరు గమనియండి, చంద్రబాబు ప్రచారం అది బాగలేదు, ఇది బాగలేదు, అది బాగలేదు కాబట్టి నాకు ఓటేయండి అంటే ఇది బాగలేదు అది బాగలేదు కాబట్టి ఓటేయండి. ఇదే జగనన్న ప్రచారము మీ ఇంట్లో మంచి అని జరిగింటేనే నన్ను ఆశీర్వదించండి అని అంటున్నాడు. అది మొగోని మాట. మీరందరూ కూడా ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచన చేసుకొని గ్రామ నాయకులు కానీ గ్రామంలో ఉండే పెద్దలు కానీ మీ గ్రామాల గురించి ఎంతో దీర్ఘంగా ఆలోచన చేసి ఒక ఆపుగా ఉండరు. కాబట్టి రాబోయే కాలంలో మీరు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే మమ్మల్ని అందరినీ కూడా అభిమానంతో ప్రేమతో ఆశీర్వదించినారో ఈ తడవ కూడా మీరు అంతకంటే కూడా పెద్ద మెజార్టీతో మీరు ఖచ్చితంగా మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పి నేను సంపూర్ణ నమ్మకంతో మీ అందరినీ కూడా మరొకసారి ఫ్యాన్పై రెండు ఓట్లు, ఎంపీకి బ్రహ్మానంద రెడ్డి గారికి, ఎమ్మెల్యేకు నన్ను మీరు ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.